Kennedy Institute of English Grammar and Spoken English, A S N Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత నలభై ఐదు సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director B J R K. Phone seven zero one three six zero six double zero eight.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Talent test Smart Learn Computer Education వారు నిర్వహిస్తున్న టాలెంట్ టెస్ట్ ద్వారా ఫ్రీ కంప్యూటర్ ఎడ్యుకేషన్ లేదా కంప్యూటర్ కోర్సులో డిస్కౌంట్ పొందగలరు. టాలెంట్ టెస్ట్ తేదీ
ఏప్రిల్ మూడవ తేదీ బుధవారం ఉదయం
తొమ్మిది గంటలకు. స్థలం Smart Learn Computer Institute, fourth floor, Prasad Lab building పైన, near Town Church, Bose Road, Tenali. సంప్రదించవలసిన phone number six two eight one six zero five four two zero.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో, నేను ఈ మాట ఆలపాటి రాజా గారికి ఇచ్చాను, మీకు కూడా ఇస్తున్నాను. ఎవరైతే మన ఇబ్బంది పెట్టారో వ్యక్తిగతంగా, ఎవరైతే మన పైన కేసులు పెట్టి అదొక కక్ష సాధింపు కోసం ఆనందం పొందారో వాళ్ళని మాత్రం వదిలే ప్రసక్తే లేదు. మిమ్మల్ని కూడా ఎవరు ఇబ్బంది పెట్టినా, మిమ్మల్ని కూడా ఎవరు ఇబ్బంది పెట్టినా దుర్మార్గంగా రాజకీయ వ్యవస్థల్ని ఉపయోగించుకుని స్వార్థాల కోసం కొంతమంది ప్రయత్నిస్తూ ఉంటారు. వాళ్ళందరినీ కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను, మీరు చేసేది చాలా తప్పు.
ఎవరైతే వ్యక్తిగతంగా మనల్ని ఇబ్బంది పెట్టారో, ఎవరైతే మనపై కేసులు పెట్టి ఆనందం పొందారో వారిని మాత్రం మన ప్రభుత్వం ఏర్పడ్డాక విడిచిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించారు జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. తెనాలి మండలం అంగలకుదురులో అపార్ట్మెంటు వాసులతో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో నాదెండ్ల మాట్లాడారు. తొలుత మనోహర్ రాగానే అపూర్వ స్వాగతం పలికారు. ప్రతి ఒక్కరూ పరిచయం చేసుకున్నారు. మనోహర్ ప్రతి ఒక్కరిని బాగున్నారా అంటూ ఆప్యాయంగా పలకరించారు. మనోహర్ కోసం వచ్చిన వారిని వారి సీట్ల వద్దకే వెళ్లి పలకరించారు. ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసిన గణేష్ యూత్ మురళి, టీడీపీ ఎంపీటీసీ నాగభూషణులు మనోహర్ను శాల్వాలతో, బొకేలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి న్యాయవాది తాడిబోయిన శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. ఇంకా ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ అన్నాబత్తుని జయలక్ష్మి, జట్టి రేణుక తదితరులు పాల్గొని ప్రసంగించారు. ముఖ్య అతిథి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ అంగలకుదురు అభివృద్ధికి కృషి చేస్తానని, ప్రజలంతా తనకు సహకరించాలని కోరారు.
వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. ఏ జనసేన జెండాతో వస్తున్నాడు, పవనన్న అండతో వస్తున్నాడు, గాజు గాసు గుర్తుతో వస్తున్నాడు, రాజీ పడని విలువలతో వస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్ర మకుటంలో తెనాలినే పింఛంలా నిలిపేందుకు నిజాయితీగా వస్తున్నాడు. మన అందరి కోసం మళ్ళీ వస్తున్నాడు, తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. ఏ వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు.
మన ఎవరిపైన ద్వేషాలు లేవు. కానీ ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో, నేను ఈ మాట ఆలపాటి రాజా గారికి ఇచ్చాను, మీకు కూడా ఇస్తున్నాను. ఎవరైతే మన ఇబ్బంది పెట్టారో వ్యక్తిగతంగా, ఎవరైతే మన పైన కేసులు పెట్టి అదొక కక్ష సాధింపు కోసం ఆనందం పొందారో వాళ్ళని మాత్రం వదిలే ప్రసక్తే లేదు. మిమ్మల్ని కూడా ఎవరు ఇబ్బంది పెట్టినా మిమ్మల్ని కూడా ఎవరు ఇబ్బంది పెట్టినా దుర్మార్గంగా రాజకీయ వ్యవస్థల్ని ఉపయోగించుకుని స్వార్థాల కోసం కొంతమంది ప్రయత్నిస్తూ ఉంటారు. వాళ్ళందరినీ కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను, మీరు చేసే చాలా తప్పు. ఇది ప్రజాస్వామ్యబద్ధంగా బతికే నేల మంది. ఎంతోమంది మహానుభావులు మన ప్రాంతం నుంచి స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తులు, ఆస్తులు దేశాని కోసం ఇచ్చేశారు, సమాజం కోసం ఇచ్చేశారు. అటువంటి వ్యక్తుల్ని మనం ఆదర్శవంతంగా తీసుకుని ముందుకెళ్తాం. కానీ ఇటువంటి వ్యక్తులు చూసి ఎవరు కూడా ఈ రోజు నా సమాజంలో గర్వపడ్డం కాదు కదా, కనీసం హర్షించే విధంగా ఎవరు ఉండరు. మీరు ఎంత పని చేసినా చివరికి ప్రజలు మిమ్మల్ని చూసేది మీరు నిజాయితీగా నిలబడ్డారా లేదా, అందరినీ సమానంగా చూసారా లేదా, ఈ ప్రాంతానికి అభివృద్ధి చేశారా లేదా, దీనికోసమే మనం నిలబడదాం. మీ అందరూ కూడా సహకరి సహకరిస్తారని పేరు పేరున మరొకసారి పార్టీలకు అతీతంగా మనం కలిసి పనిచేసుకుందాం. మనందరం కూడా నిలబడాల్సింది మన భవిష్యత్తు కోసం, మన ఆంధ్రప్రదేశ్ కోసం. నిజాయితీగా పనిచేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మన ప్రాంతానికి అభివృద్ధి జరిగే విధంగా రాజకీయాలకు అతీతంగా డెఫినెట్గా మనం నిలబడాల్సిన సందర్భం వచ్చింది. ఈరోజు మన ప్రభుత్వం మార్పు కోసం ఎందుకు కోరుకుంటున్నామంటే, ఈ మార్పు జరగకపోతే మనం ఆల్రెడీ అంధకారంలో నెట్టేశారు, మనం భవిష్యత్తు ఉండదు. ఇది వాస్తవం. ఇది ప్రతి ఒక్కరు గమనించాలి. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి ఓటేయించుకుని నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చారు మన రాష్ట్ర ప్రజలు. అయినా కానీ మన జీవితాల్లో కానీ, మన ప్రాంతానికి కానీ, మన పట్టణాల్లో కానీ ఒక్క చిన్న మార్పు కూడా జరగలేదు.
దాన్ని మీరు గమనించాలి. దానికోసమే మనం ఈ చేస్తున్న పోరాటం. అంగల్కుదురుకి ఒక అద్భుతమైన భవిష్యత్తు ఉంది, ఒక గ్రోత్ కారిడార్గా మనం మార్చవచ్చు. నేను ఇందాక మీరు అన్నట్టు మీకు మీతో నేను పంచుకున్నట్టు మూడు ప్రధానమైన అంశాలు నేను గుర్తించాను. ఇన్నర్ రింగ్ రోడ్డు పెదరావూరు నుంచి మనకి జేఎంజే కాలేజ్ మీదుగా అంగల్కుదురుకి రావాలి. అదేవిధంగా అంగల్కుదురు నుంచి కటేవరం దాటి ఆటో నగర్కి కోపల్లె మీదుగా మనం ఆ రోడ్డు నిర్మాణం ఖచ్చితంగా ఒక ఇన్నర్ రింగ్ రోడ్ ఏర్పాటు చేసుకుని ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఇక్కడ ఒక ఎకనామిక్ గ్రోత్ సెంటర్గా మనం మార్పు తీసుకురావడానికి కోసం ఒక అద్భుతమైన అవకాశం ఉంది. దాన్ని ఖచ్చితంగా మనం పూర్తి చేసుకుందాం. ఈ డ్రైన్ విషయంలో డెఫినెట్గా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మొట్టమొదటి కార్యక్రమం నేను అంగల్కుదురులో చేయబోయేదే ఈ డ్రైన్ కోసం. అది ఎన్ని కోట్ల రూపాయలైనా సరే తీసుకొచ్చి ఆ కార్యక్రమం పూర్తి చేసుకునే విధంగా క్షేత్రస్థాయిలో కింద స్థాయిలో ఉన్న రైతులకు ఇబ్బంది కలగకుండా ఇక్కడ మీరందరికీ కూడా ప్రతిరోజు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రోడ్డు విస్తరణ అనేది మనం చేసుకుని గుంటూరుకి వెళ్ళే రహదారిని తప్పకుండా మనం పూర్తి చేసుకుందాం. సంక్షేమంలో ఎక్కడ కూడా మనం ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా ప్రతి కుటుంబాన్ని ఆదుకునే విధంగా కూడా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. చాలామంది ఈ రోజుకి కూడా మేము పర్యటిస్తున్నప్పుడు పెన్షన్ల గురించి, రేషన్ కార్డుల గురించి, ఇళ్ల స్థలాల్లో జరుగుతున్న అవకతవకల గురించి ఎంతోమంది పాపం బాధతోటి ఆవేదన చెప్పుకుంటూ ఉంటారు. కొంతమంది బహిరంగంగా చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోలేరు. మా తండ్రి గారు నేర్పించిన కొన్ని సిద్ధాంతాలకు కట్టుబడి నేను విలువలతో కూడిన రాజకీయాలు చేశాను, చేస్తానే ఉంటాను. అది కూడా నేను మీకు మాటిస్తున్నాను. నేను ఎప్పుడు నేను ఎప్పుడు కూడా ఏ ఒక్కరిని మీరు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు, మీరు నాకు నిలబడ్డారా లేదా, ఓటు వేసారా లేదా, లేకపోతే ఈ రోడ్డు మొత్తం టీడీపీ వీళ్ళు ఓ వీళ్ళు మనకి ఓటేరు కాబట్టి వాళ్ళకి రోడ్డు వేయొద్దు, ఇటువంటి పిచ్చి ఆలోచనలు నేను ఏనాడు కూడా నా పది సంవత్సరాల్లో చేయలేదు. మనస్ఫూర్తిగా ఎక్కడ అవసరం అనిపించినా, ఎవరు పెద్దలు వచ్చి అడిగినా ఆ ప్రాంతానికి మనం మేలు చేయాలి, అభివృద్ధి చేయాలి అనే తపనతో పనిచేసిన వ్యక్తిని. నేను ఈ మాట ఎందుకంటున్నా అంటే ఖచ్చితంగా నా పైన ఒత్తిడి ఉండేది గతంలో కూడా, అంగల్కుదురులో ఎందుకు మీరు రోడ్లు వేస్తున్నారు, ఏంది ఏం అవసరం మనకి అనేది. కానీ నా ఆలోచన విధానం నేను మీకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే మా తండ్రి గారు పంతొమ్మిది వందల యాభై రెండులో హైదరాబాద్కి వెళ్ళారు. హైదరాబాద్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎంత అభివృద్ధి చెందిందంటే మనందరిది పాత్ర ఉంది దాంట్లో. ఎవరో ఒక ప్రతి కుటుంబం హైదరాబాద్ అభివృద్ధిలో మన మన వంతు మన పాత్ర ఉంది దానికి. ఆ విధంగా హైదరాబాద్ నగరం పెరిగినప్పుడు ఎప్పుడైతే విభజనలో మనం హైదరాబాద్ కోల్పోయి మన ప్రాంతానికి వచ్చామో, ఈ రోజుకి కూడా కనీసం మనకు ఒక రాజధాని ఉంది, గర్వపడే విధంగా మనం కొన్ని మంచి కార్యాలయాలు కట్టుకున్నాం, కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీస్ వచ్చినాయి, పెట్టుబడులు వచ్చినాయి.
మన బిడ్డలకి భవిష్యత్తు ఉంటుందనే నమ్మకం ఈ రోజుకి కూడా ధైర్యం రావడం లేదు ఎవరికి కూడా. రైతాంగం సరే బాగా కోల్పోయారు, చదువుకున్న వ్యక్తులు కూడా ఉద్యోగ అవకాశాలు దొరకవు, ఇక్కడ మనకి లాభం లేదు, ఇంకో ప్రాంతానికి వెళ్ళాలనే భావన ఏర్పడినప్పుడు ఎంత నష్టం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. అంగల్కుదూరులో మనకి ప్రధానమైన రహదారి, తెనాలికి వెళ్ళే రహదారి గుంటూరు నుంచి మీ గ్రామానికి చేరుతుంది కాబట్టి ఎంతో అవకాశాలు ఉన్నాయి. అనేక మంది మన ప్రాంతం వాసులకి అట్లా యాక్సిడెంట్లు అయినాయి. ఇది చాలా అన్యాయం, దుర్మార్గం కూడా ఒక విధంగా చూస్తే. వీళ్ళు వెచ్చించిన సమయం దేనికయ్యా అంటే ఈ సోషల్ మీడియా పైన కేసులు పెట్టడం, ఒకరి పైన ఒకరు తిట్టి రకరకాల కేసులు పెట్టడం, ఎవరు ఎక్కడ ఉన్నారా అనేది ఎత్తుక్కుని పార్టీల పరంగా చూసి వారికి ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ కూడా సాగుతూనే ఉన్నాయి. నేను మీకు చెప్తున్నాను, దేనికైనా సిద్ధం అనే ఉద్దే ఉద్దేశంతో మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి. ఇటువంటి మూర్ఖమైన వ్యక్తులు ముఖ్యమంత్రి పొజిషన్లో ఉంటే నష్టం జరిగేది మనకే కాదు, మన భవిష్యత్తు కోసం అని మేము భావించి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిసారి కలిసినప్పుడు మేము మాట్లాడుకుంది, ఆలోచించింది కూడా ఈ ఐదు సంవత్సరాల గురించి కాదు. మేము ఆలోచించింది మన బిడ్డల కోసం, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం. ఇక్కడ ఎవ్వరికీ స్వార్థాలు లేవు. పదవుల కోసమో, చంద్రబాబు నాయుడు గారు ఇంకొకసారి ముఖ్యమంత్రి అయితే ఏమొస్తుందని చెప్పండి, పవన్ కళ్యాణ్ గారికి హడావుడిగా ఈ రోజున ఒక పెద్ద పదవి వస్తే ఏమొస్తుంది? దానికోసం కాదు ఈ ప్రయాణం చేసింది. విలువలతో కూడిన రాజకీయాలు చేయాలి, ధైర్యంగా చేయాలి, మనం మార్పు తీసుకురావాలి. ప్రతి ఒక్కరిలోనూ ఎందుకు మీరు భయపడుతున్నారు ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి కోసం? వీళ్ళు దౌర్జన్యంగా ప్రవర్తిస్తుంటే ఎందుకు మనం వదిలేయాలి? మన హక్కులు మనకు ఉన్నాయి, రాజ్యాంగం మనకి ఎంతో అద్భుతమైన రాజ్యాంగం మనకి మన పెద్దలు రాసిచ్చారు. దేశం కోసం స్వాతంత్ర పోరా స్వాతంత్రంలో పోరాటం చేసిన వ్యక్తుల్ని గుర్తు పెట్టుకోవాలి మనం ఈ సందర్భంగా అనే ఆలోచనతోటి ధైర్యంగా ముందుకెళ్ళాం. నిజంగానే ఆ రోజున్న పరిస్థితులు ఈ రోజున్న పరిస్థితులు చాలా భిన్నంగా తేడా ఉంది. ఎవరు కూడా ఆ రోజు ముందడుగు వేయడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే మూర్ఖమైన వ్యక్తులు వీళ్ళు ఏం చేస్తారు, ఎటువంటి దాడులు చేస్తారో, ఎవరు ఎప్పుడు ఇళ్లలోకి వస్తారో, జెండా పెడితే చాలు బెదిరిస్తున్నారు అనే ఒక మానసిక ఒత్తిడి తీసుకొచ్చి అందరిని ఇబ్బంది పెట్టారు. దానికి ఎంతో అవసరమని భావించి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి మేము ప్రయాణం చేయడం మొదలుపెట్టాం. ఆ రోజు నుంచి అనేక అంశాలపైన పోరాటం చేస్తూనే వచ్చాం. ప్రతిరోజు మీరు చూశారు, ఏ శాఖలో చూసినా ఏ పథకం చూసినా వీళ్ళు అభివృద్ధి గురించో భవిష్యత్తు గురించో మాట్లాడే వ్యక్తులు కాదు. కేవలం అవినీతి కోసం చిన్న పిల్లల దగ్గర కొనే షూస్ దగ్గర నుంచి, బ్యాగుల దగ్గర నుంచి, బిల్డింగ్ నిర్మాణంలో, రోడ్ల నిర్మాణంలో ప్రతి దాంట్లో కూడా వీళ్ళు కరప్షన్ చేసేసారు. పోలవరం విషయంలో ఇందాక సోదరుడు మురళి ప్రస్తావించాడు కాబట్టి నేను చెప్తున్నా మీకు, కేంద్రంలో ఉన్న మంత్రులు ఒక రోజు మేము సమీక్షా సమావేశంలో మేము పాల్గొన్నప్పుడు చెప్పారు చాలా స్పష్టంగా, పద్నాలుగు వేల కోట్ల రూపాయల్లో పన్నెండు వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ మేము ఇచ్చాం, ఇంకేం చేయమంటారు అని చెప్పారు. మరి ఆ నిధులు ఎక్కడికి పోయినాయి? వచ్చే ఖరీఫ్ మాసానికల్లా పోలవరం నుంచి నీళ్లు విడుదల చేస్తా అని చెప్పిన ముఖ్యమంత్రి ఆ బాధ్యత తీసుకోలేదు. ఈరోజు కొల్లిపరలో రైతులు కోరేది ఏంటంటే, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పట్టిసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్లు వస్తే కనీసం సాగుకి మాకు ఇబ్బంది ఉండేది కాదు. కానీ గత మూడు సంవత్సరాల నుంచి ఎప్పుడు పడని ఆవేదన, ఇబ్బంది మేము పడుతున్నాం. మా పంటకి ఈ రోజున కనీసం ఒక తడి పెట్టుకోవాలంటే కూడా నీళ్ళు రావడం లేదు. వంద అడుగులు కాదు కదా, రెండు వందల అడుగులు పోయినా కూడా నీళ్ళు రావడం లేదు బోర్ల ద్వారా అని చెప్తున్నారు. ఒకప్పుడు తెనాలిలో మనకి పద్దెనిమిది అడుగులకే మన నీళ్ళకి వచ్చాయి, కేవలం పద్దెనిమిది అడుగులకే. ఈ రోజున రెండు వందల అడుగులు వెళ్ళినా కూడా సరైన మనకి నీరు వచ్చే పరిస్థితి లేదు. ఆయిల్ ఇంజన్లు సరఫరా చేయలేదు, తైవాన్ స్ప్రేయర్లు సరఫరా చేయలేదు, సబ్సిడీలో రైతాంగాన్ని ఏ విధంగా కూడా ఆదుకోలేదు. కౌలు రైతుకి ఇవ్వాల్సిన భరోసా ఇతను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక కౌలు రైతుకి గుర్తింపు రావాలంటే ఎవరైతే రైతు ఆ భూమి పైన ఆయనకు హక్కు ఉందో అతను పదకొండు నెలల రెంటల్ అగ్రిమెంట్ సైన్ చేస్తేనే అతనికి కౌలు రైతుకి గుర్తింపు వస్తుందని చెప్పారు. ఏ రైతు ఈ రోజున పదకొండు నెలలకి రెంటల్ అగ్రిమెంట్ సైన్ చేసి ఇస్తారు చెప్పండి ఒక పేద కుటుంబానికి? సాధ్యమా? ఇది మన తల్లిదండ్రులు, మన తాతలు ఇచ్చిన మన భూములు, ఆస్తులు, వాటిని కాపాడుకొని మనం బిడ్డలకి ఇచ్చుకుందాం అని అనుకుంటాం. కానీ కాగితాలు రాసామంటే ఎవరు రాసిస్తారా? ఎంత పిచ్చి ఆలోచన అని మనం అనుకోవచ్చు, కానీ అది కావాలని ఒక వర్గాన్ని దెబ్బ కొట్టాలని అన్న మాట నిలబెట్టుకోలేము కాబట్టి కొత్త పథకం తీసుకొచ్చి మోసం చేయడానికి కోసం చేసిన ప్రయత్నం. ఈ సమస్యలపైన దయచేసి మీరందరూ కూడా అవగాహన తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ అందరు పెద్దలు, మీరందరూ కూడా సమాజంలో మీరు ఒక ఉన్నత స్థాయికి ఎదిగారు కష్టపడి, మీరు పది మందిని ప్రతిభావంతం చేయాలి. ఎందుకంటే ఈ రోజున మన ఓటు బ్యాంక్ ఎంత ఉంది, మనం గెలిచిపోయామనే మాట అసలు కరెక్ట్ కాదు. ఎన్నికల బరిలో మనం నిల నిలబడినప్పుడు, మన పార్టీ అభ్యర్థిగా మనం పోటీ చేస్తున్నప్పుడు ప్రతి ఒక్క ఓటర్ దగ్గరికి వెళ్ళి మీ విలువైన ఓటు మాకెంతో అవసరం అని చెప్పి మనం చెప్పుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. మనతో పాటు వాళ్ళకి మనం వివరించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకు రాబోయే రోజుల్లో Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కలిసి ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాం, తద్వారా ఆ కుటుంబానికి ఎట్లా మేలు జరుగుతుందనే దానిపైన మనం వివరించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సూపర్ సిక్స్ అనే ప్రణాళిక తీసుకొచ్చినప్పుడు చాలామంది సంక్షేమం గురించి మీరు కూడా ఎందుకు మాట్లాడుతున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించారు. కానీ ఆ రోజున వాస్తవ పరిస్థితులు గమనించి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఏంటంటే ఇన్ని సంవత్సరాలు ఆయన కూడా పరిపాలించారు కాబట్టి ఆయన ఆలోచించేది ఒకటే, తెలుగు జాతి గర్వంగా భవిష్యత్తులో ఏ దేశంలో ఉన్నా సరే, ఎక్కడ మన బిడ్డలున్నా సరే వాళ్ళు తిరిగి మన ప్రాంతానికి వచ్చే విధంగా మనం మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. దానికోసమే ఈ ప్రయాణం అనేది ఒక నమ్మకంతో కొన్ని సంక్షేమ పథకాలు పెట్టాం. మహిళల కోసం, రైతుల కోసం, చదువుకునే విద్యార్థుల కోసం, ఉద్యోగ అవకాశాలు కోల్పోయిన విద్యార్థుల కోసం, అదేవిధంగా పేదరికంలో ఉన్న చిన్న చిన్న కుటుంబాలకి గ్యాస్ సిలిండర్ పంపిణీ విషయంలో ఈ రోజున్న అమ్మ ఒడిని దాటి అమ్మకి వందనం అనే కార్యక్రమం, తల్లికి వందనం అనే కార్యక్రమం తీసుకొచ్చి కుటుంబంలో ఎవరు చదువుకున్నా సరే వాళ్ళకి అదే వర్తింపు చేసే విధంగా బిడ్డల్ని మనం ప్రోత్సహించే విధంగా కార్యక్రమాలు చేయాలని ఆ కార్యక్రమం కూడా తీసుకొచ్చాం.
మన పక్కన ఉన్నటువంటి అమరావతి రాజధానిని ఏం చేశాడు ఆ రోజు? ఏం చెప్పాడు? రాజధానిని బ్రహ్మాండంగా నేను నిర్మిస్తాను అని చెప్పి ఆ రోజు చెప్పి ఇవాళ రాజధానిని ఏ విధంగా సర్వనాశనం చేశాడో మనం చూసాం. మూడు రాజధానులంట, మూడు ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా, కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా, మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఒక దొంగ వైఖరితో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా పరిపాలన సాగించడం మనం చూసాం. అలానే మందు మద్యపాన నిషేధం అన్నాడు. ఏ విధంగా ఈ రాష్ట్రంలో దొంగ మందు సప్లై చేసి వేగంగా వేగంగా డబ్బు సంపాదించి ప్రజల యొక్క జీవితాలతో ఆడుకుంటూ, ప్రజల యొక్క ఆరోగ్యాలతో ఆడుకుంటూ ఏ విధంగా పేదవాళ్ళ యొక్క జీవితాన్ని చిన్నాభిన్నం చేశాడో మనం చూసాం. రోడ్లు కానివ్వండి, తెనాలి పట్టణానికి వాటర్ కానివ్వండి, అవసరమైన చోట వంతులు కానివ్వండి, టౌన్ హాల్స్ కానివ్వండి, ఏదైనా మేజర్గా పట్టణంలో చెప్పుకోదగినటువంటి అభివృద్ధి ఏదైనా ఉందంటే అది నాదెండ్ల మనోహర్ గారు అనేది మనందరం కూడా గర్వంగా చెప్పుకోవాలి. తర్వాత ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు రాష్ట్రం విడిపోయి ఇబ్బందులు ఉన్నా కానీ వారు కూడా అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లారు.
లోకనాథం గారికి ఏది ముఖ్యం కాదండి. ఆయన నాన్నగారి విగ్రహం పెట్టుకోవడానికి విగ్రహాలు అని చెప్పి, ట్యాంక్ బండ్ అని చెప్పి, తెనాలి బండ్ అని చెప్పి దానికి ఇచ్చిన ప్రాముఖ్యత రోడ్లకి ఇవ్వలేదు. నేను ఎందుకు ఈ పాయింట్ చేస్తున్నానంటే, ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ సార్, నేను నాకు తెలిసి నేను ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి నేను కార్ డ్రైవ్ చేస్తున్నాను. నేను యాక్సిడెంట్ అంటే ఏంటో తెలీదు. ఒక మార్కెట్ యార్డ్ దగ్గరే ఒక గుంటలో నా కారు పడి నా బ్రేక్ ఫెయిల్ అయిపోయింది. ఆ గుంట వల్ల వెళ్ళిపోయి ఒక బత్తాయిల బండాన్ని గుద్దేశాను. నా అదృష్టం ఏంటంటే అక్కడ ఎవ్వరు మనుషులు లేరు, లేదంటే అక్కడ ఒక పెద్ద రక్తపాతమే జరిగేది. మళ్ళీ అప్పుడు అన్ని పేటిఎం కుక్కలు పరిగెత్తుకుంటూ వస్తాయి, పలానా టీడీపీ నాయకురాలు వచ్చి గుద్దింది అని చెప్పేసి. వాళ్ళు చేసిన దరిద్ర పనులు, వాళ్ళు చెయ్యని డెవలప్మెంట్ గురించి వాళ్ళు మాట్లాడే ధైర్యం కానీ సాహసం కానీ వాళ్ళకి లేదని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. వాళ్ళకి ఎంతసేపటికి ఏంటంటే పర్సన్ క్యారెక్టర్ అసాసినేషన్, ఆడవాళ్ళైతే క్యారెక్టర్ల గురించి నీచంగా ఎఫ్బీలో లైవ్లు పెట్టి మాట్లాడించే నీచమైన సంస్కృతికి తెరలేపిన ఘనత ఎవరికైనా ఉందంటే అది ఒక వైఎస్ఆర్సీపీ అండ్ ప్లస్ మన లోకనాథం అని నేను చెప్తాను, గట్టిగా చెప్తాను నేను. ఎందుకంటే I'm the victim, నేను ఒక బాధితురాల్ని. సోషల్ మీడియాలో నేను I T D P general secretary Guntur parliament గా నేను వర్క్ చేస్తున్నాను, నేను నా పని చేస్తున్నాను. నాకు వైసీపీ వాళ్ళు చేసే ప్రతి తప్పుని ఎత్తి చూపించే రైట్ నాకుంది. ఒక పౌరురాలుగా ఉంది, ఒక సివిలియన్ గా ఉంది, అండ్ నా పార్టీ కోసం నేను ఎత్తి చూపించాల్సిన అవసరం నాకుంది. నేను ఎత్తి చూపిస్తుంటే లైవ్లు పెట్టి నన్ను పరమ బూతులు, నా కుటుంబాన్ని, నా బిడ్డని, అమెరికాలో ఉన్న నా బిడ్డని, చనిపోయిన నా తండ్రిని కూడా తిట్టించిన ఘనత ఎవరికైనా ఉందంటే ఇది లోకనాథానికి మాత్రమే ఉంది. ఖచ్చితంగా ఈ లోకనాథ్ ఇవాళ నేనయ్యాను, రేపు మీరు అవుతారు. ఈ స్వతంత్రం అనేది ఏదైతే మనం కోల్పోతున్నామో దాన్ని గ్రహించండి. ఇక నేనైతే ఒకటి నిక్కచ్చిగా చెప్తున్నాను, రాజా గారు మనకి సుపరిచితులు, మనకి మహానాయకుడు, ఆయన మనకి ఎంతో చేస్తున్నారు. ప్రతి ఒక్క మనిషిని, ఒక కార్యకర్తని ఓన్ చేసుకున్నారు. కానీ పరిస్థితులు జేఎస్పీ తో స్నేహ సంబంధాల వల్ల మన నాదెండ్ల మనోహర్ గారికి సీటు కేటాయించడం జరిగింది. కానీ ఇప్పుడు మనందరము కలిసి ఆయన్ని గెలిపించాల్సిన బాధ్యత మన భుజస్కంధాల మీద ఉందని నేను ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. రాజా గారి కోసం ఆయన కార్యకర్తలు ఏంటి అనేది, ఎలా పనిచేస్తారనేది మనోహర్ గారికి మనం చూపించాల్సిన అవసరం ఉందని కూడా నేను
మరి గత ఐదు సంవత్సరాలుగా మన తెనాలిలో అభివృద్ధి ఏ విధంగా ఉంది, సంక్షేమం ఏ ఏ విధంగా ఉంది అనేది మనందరం కూడా చూస్తున్నాం. అభివృద్ధి అటకెక్కింది, సంక్షేమం పడకెక్కింది. మరి నాదెండ్ల మనోహర్ గారు రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఆయన మన తెనాలికి ఎంతో అభివృద్ధి చేశారు. ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంసీహెచ్ బిల్డింగ్ కానీ, మరి రోడ్లు కానీ, ఇక్కడ మన పెదరావూరు నుంచి ఇక్కడ వరకు ఫోర్ లైన్ రోడ్డు కానీ, మరి వంద కోట్లతోటి మంచినీళ్ళ పథకం కానీ, అంటే మానవులకి ప్రజలకి అవసరమైన నిత్యావసరమైనవి మొత్తం కూడా ఆయన సమకూర్చడంలో, అభివృద్ధి చేయటంలో నెంబర్ వన్ గా తెనాలిని చేసి చూపించారు.